నడికుడ గ్రామ పంచాయతీకి సంబంధించి సర్పంచ్ ఎలక్షన్లో దాసరి ముత్తమ్మ వెంకటయ్య గారైతే పోటీ చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ప్రస్తుతం మనం గ్రామంలో ఉన్నాము. గ్రామం మొత్తం కూడా జనసంచారంతో నిండి ఉంది. ఇక్కడ అభ్యర్థులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ నమస్కారం అమ్మ. మీ జనసందడి చూస్తేనే అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఆదరణ ఉందో ఊర్లో. అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చేస్తే మీ ఊర్లో ఎలాంటివి పెండింగ్ ఉన్నాయి?
సీసీ రోడ్లు, మోరీలు,
చెప్పండి, పర్లేదు.
బాటలు చిలకలలో పోయేదానికి ఇవన్నీ ఉన్నాయి మేడం.
సార్ నమస్కారం సార్. గ్రామంలో చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి కార్యక్రమాలు అనేవి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక దాదాపుగా కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా ఏమైనా పెండింగ్లో ఉన్నాయా?
ఈ గ్రామంలో చాలా వరకు సీసీ రోడ్లు నిర్మాణం జరగలేదు, ఇంకా కొంత జరగాల్సిన అవసరం ఉన్నది. గత ప్రభుత్వంలో తక్కువ నిధులు వచ్చి కొంత చేయలేదు. ఈ ఎమ్మెల్యే గారుగా జేవీ రెడ్డి గారు గెలిచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక కొంత అభివృద్ధిని ముందుకు తీసుకుపోవడం చేస్తున్నారు. ఇంకా సీసీ రోడ్లు చేయడానికి మంజూరుకు కూడా వారు అనుమతించారు. ఈ మధ్యకాలంలోనే సీసీ రోడ్లు పూర్తిగా చేస్తారు. ఎక్కడైతే డ్రైనేజ్ సమస్య ఉందో ఆ డ్రైనేజ్ సమస్యను కూడా క్లియర్ చేస్తారు. రైతులకు సంబంధించిన ప్రతి చిలకలకున్న బాటలన్నింటినీ కూడా వారి నిధులతోని నిర్మాణం చేయించి వాళ్ళకు కూడా దారి సౌకర్యం చేస్తానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అవి కూడా అతి త్వరలోనే దశల వారీగా కంప్లీట్ చేస్తానికి ఎమ్మెల్యే గారు సహకరిస్తానని గ్రామస్తులకు చెప్పమన్నారు. మేము కూడా చెప్తున్నాం.
సార్, మీరు ప్రతిరోజు గ్రామాల్లో సంచరిస్తున్నారు, అంటే పర్యటనలు చేస్తూ ఉన్నారు. గ్రామాల్లో ప్రజల నుండి ఏ విధంగా ఆదరణ ఉంది?
కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. ఎందుకంటే పేదవాడికి అవసరమైన సంక్షేమ పథకాలన్నింటినీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అమలు చేస్తున్నది. ప్రతి పథకం వల్ల ప్రతి కుటుంబానికి ఎంతో కొంత లబ్ధి జరుగుతున్నది. ఆ లబ్ధి జరుగుతున్నది కాబట్టి సంతోషంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని, కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండాలని ప్రజలు ముందుకొస్తున్నారు. కాబట్టి 2 దఫాలుగా సుమారుగా 50% పైన సర్పంచ్ స్థానాలు గెలుచుకున్నాం. ఈ దఫా మూడో దశలో కూడా 50% పైగా స్థానాలు గెలుచుకొని కాంగ్రెస్ పార్టీ ఆధిక్యతను కొనసాగించేందుకు ప్రజలు రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు.
ఓకే సార్, చివరిగా ఒక ప్రశ్న సార్. సార్, ఇప్పుడు బీఆర్ఎస్ చేయలేనిదేంటి, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుండేంటి?
బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని పక్కకు పెట్టింది. ఎక్కడో వ్యక్తిగత అవసరాలు, కుటుంబ అవసరాలను మాత్రమే వాళ్ళు గుర్తించుకున్నారు. పేద ప్రజలకు అవసరమైన పథకాలని, ఉదాహరణకు ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కుమారులు ఉండి పెళ్ళిళ్ళు అయ్యి సపరేట్ కుటుంబాలు అయితే 10 సంవత్సరాలల్లో రేషన్ కార్డు అనేవి ఇవ్వలేదు. రేషన్ కార్డు అనేది ఎంత ఇంపార్టెంటో ప్రజలకు తెలుసు. ఎందుకంటే రేషన్ కార్డు అనేది ఏ హాస్పిటల్ పోయినా ఆరోగ్య బీమా కోసమో లేకపోతే పిల్లల చదువుకు చదువులకు ఫీజు రియంబర్స్మెంట్ కోసము, ప్రతి దానికి సంక్షేమ పథకాలకు ఉపయోగపడే రేషన్, తెల్ల రేషన్ కార్డులు గత ప్రభుత్వంలో ఇవ్వలేదు. అదేవిధంగా పేదవాళ్ళకు అవసరమైన ఉచిత కరెంటు, పేదవాళ్ళు ఇప్పుడు కరెంటు బిల్లు కట్టాలంటే 500 600 వస్తుంది. ఇప్పుడు పాత రోజుల్లో లాగా కాక 500 600 200 రూపాయల 200 యూనిట్ల కరెంటు వినియోగించుకోవాలంటే 500 600 రూపాయల బిల్లు వస్తుంది. ఇప్పుడు అది ఫ్రీగా పేద ప్రజలకు ఇస్తున్నారు. అదేవిధంగా ఉచిత ప్రయాణం కల్పించారు. ఈ సంక్షేమాన్ని, పేదవాళ్ళకు సంక్షేమాన్ని, విద్యా వ్యవస్థ మీద కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా కృషి చేస్తున్నది. విద్యా వ్యవస్థను కూడా కార్పొరేట్ స్థాయిలో తీసుకుపోయి పిల్లలకు విద్యను కూడా చెప్పి చెప్పి వ్యక్తిగతంగా సమాజం నుంచి అభివృద్ధి జరగాలి, పేద ప్రజల నుంచి అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. కాబట్టి ఆ పథకాలన్నింటినీ ముందుకు తీసుకుపోయేందుకే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు.
అమ్మ, చివరగా ముత్తమ్మ గారు, మీరు గ్రామ ప్రజలందరూ ఇక్కడే ఉన్నారు, ఇది మంచి అవకాశం. ప్రజలందరికీ ఒక్కసారి ఏం తెలపాలనుకుంటున్నారు? ముందుకు రండి.
నడికూడ నా గ్రామ ప్రజలందరికీ వందనాలు.
కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి.
అమ్మ, చివరిగా గ్రామ ప్రజలకు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇక్కడే ఉన్నారు, ఏం తెలియజేయాలనుకుంటున్నారు? చెప్పండి, ధైర్యంగా చెప్పండి.
నడికూడ గ్రామ ప్రజలందరికీ మన ముత్తమ్మ గారి బ్యాట గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపిస్తే మన ఊళ్ళో అభివృద్ధికి ఆమె వెంట ఉండి మేము అభివృద్ధిని మొత్తం చేయగలుగుతామని మన సార్ కాడికి కూడా పోయి బ్యాట్ గుర్తుపై అందరూ ఓటేసి ముత్తమ్మని అధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
ఏదైతే నడికూడ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ముత్తమ్మ వెంకటయ్య గారు ఉన్నారో వారికి మద్దతుగా ప్రజలందరూ ఉండి కూడా గెలిపించాలని ఇప్పుడే మనం చూస్తూ ఉన్నాం. పెద్దలందరూ కూడా, అధికారులందరూ కూడా వచ్చి వారికి అనుకూలంగా ఇక్కడ స్పీచ్ ఇవ్వడం జరిగింది. తదనంతరం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SPB news.